కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో.
లవ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి.
అంటే నువ్వు ఆ టైపా?
నీకు నాకు దోసన కట్ బాబా పో.
అబ్బో కట్టు.
జుమ్మటు జుమ్మటు.
నీ అంత చూస్తాను నీ అంత చూస్తాను.
Four years love bro, ఇట్లా సింపుల్ గా బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయి.
ప్రాణం కన్నా.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
పొగరుండాలి, కానీ ఆ పొగరు ఎవరి దగ్గర చూపించాలో తెలిసి ఉండాలి. ఎవరి దగ్గర పడితే వాడి దగ్గర చూపిస్తే
అబ్బా నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఉన్నాడా బాయ్ ఫ్రెండ్?
నీకెందుకు?
ఆ ఉంటే నా షూ నేను వేసుకుని వెళ్ళిపోతా.
లేదంటే
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
నుంచి పని మంది, ఫలితం మంది, పెత్తనం మనది. పోరాటంలో బలి కోరితే మీ అందరి ముందు నేనుంటా.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
D J Sai Kiran Dillu.
Okay, no use. వాడు విండు, వాడు విండండి.
అరే how girls are craze about me, I don't know.
నీ అంత చూస్తాను, నీ అంత చూస్తాను.